Hi, hello, welcome back to my channel Spandanha Vlogs. It's me Tenali అమ్మాయి స్పందన. ఈరోజు నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. నేనైతే 2.5 డజన్లు నిమ్మకాయలు తీసుకొచ్చాను. అందులో ఒక 6 వరకు రసం తీయటానికి పక్కన పెట్టాను. రిమైనింగ్ 2 డజన్లు ఉంటాయి కదండి, ఆ 2 డజన్ నిమ్మకాయలని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. ఇవన్నీ మొత్తం 24 నిమ్మకాయలు శుభ్రంగా క్లాత్తో తుడుచుకోవాలి. తడి అనేది లేకుండా చూసుకోవాలి. నిమ్మకాయ పచ్చడి పెట్టడం చాలా సింపుల్ అండి, ట్రై చేయండి. నేను 2 సార్లు తుడుచుకున్నాను, ఆ నిమ్మకాయలు తడని ఏమైనా ఉంటుందేమోనని. ఇలా శుభ్రంగా క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత దాన్ని 4 ముక్కలుగా చేసుకోవాలి. అడ్డంగా కొయ్యకూడదు, నిలువుగా కట్ చేయాలి. ఆ 4 ముక్కలు కూడా ఇట్లాగా నిలువుగా కట్ చేయాలి. అలాగా మొత్తం నిమ్మకాయలని కట్ చేసుకోవాలి. నేనైతే కేజీ డబ్బాతో కొలుస్తున్నాను. సో నాకైతే కేజీ వరకు వచ్చాయి. అది కేజీ డబ్బా అండి. ఆ 24 నిమ్మకాయలని కట్ చేస్తే నాకు కేజీ వరకు వచ్చాయి. అదిగోండి, మిగిలిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ నిమ్మకాయలు అయితే రసం తీసుకోవటానికి వేరే డబ్బాలో మనం ఎందులో అయితే పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బా తీసుకొని అందులో వేసుకోవాలి. 1 కేజీ నిమ్మకాయ ముక్కలకి 2 గిద్దల వరకు కల్లుప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. 2 గిద్దల వరకు కల్లుప్పు వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఇలాగా కలపాలన్నమాట. 3 రోజుల వరకు పక్కన పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మిగిలిన 6 నిమ్మకాయలు ఉన్నాయి కదండి, ఆ నిమ్మకాయల్ని రసం తీసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇలా ఎక్కువ నిమ్మకాయలు వేసుకుంటే గుజ్జు అంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట, గుజ్జు బాగా వస్తుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీలైనంత మందికి షేర్ చేయటం వల్ల ఇది అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇంకా మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్లో తీసుకొస్తాను. దయచేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
కుకింగ్ వీడియోస్తో పాటు జ్యువెలరీ వీడియోస్ కూడా ఉంటాయి నా దానిలో, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా మొత్తం నిమ్మకాయల్ని మనము రసం తీసుకున్న తర్వాత బాగా కలయబెట్టాలి మొత్తం అలాగా. తర్వాత 3 రోజుల వరకు వాటిని అలాగనే పక్కకు పెట్టేసేయాలి. అంటే ఆ 3 రోజులు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి బాగా మనము ఇట్లాగా కదిలించాలన్నమాట. పైకి కిందకి ఇట్లాగా ఊపుతూ ఉండాలి. అలాగా మొత్తం కలిసిద్ది అనమాట. చూడండి రసం ఎంత బాగా ఊరిందో. అలాగా 3 డేస్ ఉదయం సాయంత్రం అట్లా కదిలిస్తూ ఉండాలి. 3 డేస్ తర్వాత ఏం చేయాలంటే మనము 1 కేజీ ముక్కలకి గిద్ద కూడా అవసరం లేదు, గిద్దకు తక్కువగానే కారం వేసుకోవాలి. ఇదైతే మాత్రం పొడి కారం, అదే మిరపకాయలు పట్టించి ఉంటుంది కదండి ఆ కారము. కారం అలానే 2 స్పూన్ల వరకు మెంతిపిండి, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ వేయాలి, మిక్సీ పట్టాలి. అంతేనండి. గిద్దకి తక్కువగా కారం వేయాలి, 2 స్పూన్లు మెంతిపిండి వేయాలి, అలానే ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు వేయాలి. పీల్ తీసేయాలి, పీల్ తీసేసి ఆ రెబ్బలు వేయాలి. మొత్తం కలిపి మిక్సీ పట్టి మనం ఈ పచ్చళ్ళలో కలపాలన్నమాట. అలాగా బాగా గెంటితో ఒకసారి కలయబెట్టాలి. చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. మనం నిమ్మకాయలని కొంచెం ఎక్కువ రసం పిండుకోవటం వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుంది. నిమ్మకాయలు ఎప్పుడైనా సరే తోలు మందంగా ఉన్నాయి తీసుకోవాలి. తోలు మందంగా ఉన్న కాయలు తీసుకుంటే ముక్క అనేది చాలా బాగుంటుంది. తర్వాత 2 డేస్ వరకు మనము ఆ ముక్కల్ని ఇలాగనే చెక్ చేసుకోవాలి. గేటుతో తిప్పాలన్నమాట. ఒక 2 రోజుల వరకు గేటుతో తిప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముక్కు ఊరింది చూడండి, ఇలా చేసుకోవాలి. అంతేనండి. Thank you all.